నమస్తే, welcome to A1TV Telugu News. Updates చూద్దాం. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలోని ఎస్.వి.ఎస్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్ నందం వీరవెంకట సత్యనారాయణ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ప్రధానోపాధ్యాయురాలు ఎం జానకీదేవి ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థుల భవిష్యత్తుపై ఆయన చూపుతున్న శ్రద్ధను ప్రశంసిస్తూ పాఠశాల అభివృద్ధికి అందిస్తున్న సేవలకు ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు. నందం చేతుల మీదుగా విద్యార్థులకు స్వీట్స్, పండ్లు పంపిణీ చేశారు. ఎంఈఓ కార్యాలయంలో జరిగిన మరొక కార్యక్రమంలో ఎంఈఓలు R Nagkumar, B Srinivasaraju, AMC chairman K Somesh ఇతరులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
ఏ విషయానికైనా సరే నందం గారు అంటే అంత మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మన పాఠశాల చైర్మన్గా ఉండడం మనందరి యొక్క అదృష్టం. మరి ఈ రోజు మీరందరూ ఏదైనా సరే ఉన్నతంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ విష్ హ్యాపీ బర్త్డే సార్. 67 సంవత్సరాల జీవితంలో.
మంచి వ్యక్తి, నేను దగ్గరుండి చూశాను. సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయన మరింత సంతోషంగా ఆయుర ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మెనీ మెనీ హ్యాపీ.
మంచి మనసు ఉన్నటువంటి మరి మహారాజు మన నంద వీర.
సఖినేటిపల్లి మండలం.